Welcome back to our channel Akhilasrikanth official. ఇప్పుడైతే మేమైతే templeకి వెళ్తున్నాం. మేమందరం కలిసి, మా అమ్మ, నేను, పాప, మా ఆయన, మేమందరం కలిసి అయితే templeకి అయితే వెళ్తున్నాం. అది ఏ templeకి అనేది లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్. కొంచెం సపోర్ట్ చేయండి మా వీడియోస్కి. రెడీయా?
ఇప్పుడైతే మాకు దగ్గరలో ఉన్న hanuman templeకి అయితే వచ్చేసాం. hanuman temple అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడనైతే చూడండి, పెద్ద మాలనైతే కడుతున్నారు హనుమంతునికి. చాలా అంటే చాలా పెద్ద ఉంది మాల, ఒకసారి అయితే చూడండి.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
తాడు ఎల్లయ్య. అయ్యా, మీరు కింద మధ్యలో వదలకండి, మెల్లగా పైకి. మీరు అక్కడే ఉండండి, మీరు ఒకరి ఇక్కడ ఉండండి. తమ్ముడు, మీరు ఇక్కడ ఉండండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఆ చివరికి వెళ్ళండి, వెళ్ళండి, ఆ చివరికి వెళ్ళి బాబు. పాదాల దగ్గర ఉండండి ఒకళ్ళు. ముందు అక్కడ కిందకి పెట్టండి, కింద పెట్టేయండి, కిందకి పెట్టండి అయ్యా.
మనిషికి పెడితే ఏమొస్తుంది? ఏం రాదు.
అమ్మ
అయిపోయిందండి.
తీసు. ఇక అమ్మ.
అయిపోయిందా? బాబు కూడా వెళ్తుంది.
జై శ్రీరామ్.
పిల్లలు
మీరా అక్కడ నుంచి పూర్తి కనబడుతుంది.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
ఇప్పుడైతే ఇంటికైతే వచ్చేసాం. నైట్ ఇలా చిన్న కేక్తో సెలబ్రేషన్ అయితే చేసుకున్నాం.
Happy birthday to you. Happy birthday to you.
Happy birthday.
ఒకటి చూడా, పప్ప చూడు. Please do like, share and subscribe. Bye bye.
I hope ఈ వీడియో మీకు నచ్చిందని అయితే అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే please do like, share and subscribe.